అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. డిఏ బకాయిల చెల్లింపు విషయంలో ప్రభుత్వం ఒక పెద్ద మార్పు తీసుకొచ్చింది. అసలు ఆ డబ్బులు ఎప్పుడు చేతికొస్తాయి, ఎలా వస్తాయి, ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం క్లియర్గా చూసేద్దాం. అవును, అందరి మదిలోనూ మెదులుతున్న ప్రశ్న ఇదే కదా. ఆ three point six four percent కరువు భత్యం బకాయిలు ఎప్పుడొస్తాయి మన చేతికి అనేది. సరే, ఇక ఆ ఎదురుచూపులకు సమాధానం దొరికేసింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. సో ఈ మార్పులన్నింటికీ కారణం ప్రభుత్వం జారీ చేసిన ఒక కొత్త జీవో, అదే GO MS number sixty two. ఈ ఒక్క ఆర్డర్తో బకాయిల చెల్లింపుకు సంబంధించి ఇంతకు ముందున్న ప్లాన్ మొత్తం మారిపోయిందన్నమాట. అయితే ఈ కొత్త ప్లాన్ గురించి తెలుసుకునే ముందు అసలు పాత ప్లాన్ ఏంటి, ఇంతకుముందు ఈ బకాయిల్ని ఎలా చెల్లిస్తామని చెప్పారో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మనం మాట్లాడుకుంటున్నది ఏ బకాయిల గురించి అంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపు ఇరవై ఒక్క నెలల పాటు పేరుకుపోయిన డిఏ డబ్బుల గురించనమాట. ఈ మొత్తాన్నే మనం బకాయిలు అంటున్నాం. ఇక పాత ప్లాన్ ప్రకారం చూస్తే ఈ డబ్బులు ఉద్యోగులకు ఎప్పుడొస్తాయో తెలుసా? వాళ్లు రిటైర్ అయినప్పుడు. అవును, సర్వీస్ నుంచి బయటకు వెళ్లేటప్పుడు మాత్రమే ఇస్తామని చెప్పారు. అంటే అప్పటిదాకా ఏళ్ల తరబడి ఎదురుచూడాల్సిన పరిస్థితి ఉండేది. సరే, అది పాత కథ. మరి ఇప్పుడు కొత్తగా ఏం జరగబోతోంది? ఈ సవరించిన షెడ్యూల్ ప్రకారం చెల్లింపులు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ తేడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎక్కడో రిటైర్మెంట్ వరకు ఆగటమెక్కడా, రెండు వేల ఇరవై ఆరు నుంచే వాయిదాల రూపంలో డబ్బులు చేతికి రావటం ఎక్కడా? ఖచ్చితంగా ఇది ఉద్యోగులందరికీ ఒక పెద్ద ఊరటనిచ్చే విషయమే. సో ఈ కొత్త ప్లాన్లో ఏం చేశారంటే మొత్తం బకాయిలని నాలుగు భాగాలుగా విడగొట్టారు. ఫస్ట్ ఒక టెన్ పర్సెంట్ ఇస్తారు. ఆ తర్వాత మిగిలిన మొత్తాన్ని మూడు సమాన వాయిదాల్లో, అంటే ముప్పై శాతం, ముప్పై శాతం, ముప్పై శాతం చొప్పున చెల్లిస్తారన్నమాట. మరి ఆ తేదీలేంటి, ఎప్పుడెప్పుడు డబ్బులొస్తాయో చూద్దాం. మొదటి పది శాతమేమో ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరులో వస్తుంది. ఆ తర్వాత మొదటి ముప్పై శాతం వాయిదా ఆగస్ట్ రెండు వేల ఇరవై ఆరులో, రెండోది నవంబర్ రెండు వేల ఇరవై ఆరులో, ఇక ఫైనల్గా చివరి ముప్పై శాతం వాయిదా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడులో చెల్లిస్తారు. రైట్, ఇప్పటిదాకా ఎప్పుడు చెల్లిస్తారో చూసాం. ఇప్పుడు ఎలా చెల్లిస్తారు? ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఉద్యోగి పెన్షన్ స్కీమ్ను బట్టి ఈ డబ్బులిచ్చే విధానం మారుతుందనమాట. ఆ వివరాలేంటో చూద్దాం. మొట్టమొదటగా ఆ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరులో వచ్చే పది శాతం బకాయిల సంగతి చూద్దాం. చెప్పాను కదా, ఈ పేమెంట్ విధానం అందరికీ ఒకేలా ఉండదు.
ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అంటే ఓపీఎస్ ఉద్యోగులున్నారనుకోండి, వాళ్లకి ఈ పది శాతం డబ్బులు డైరెక్ట్గా జీపీఎఫ్ ఖాతాలో జమ చేస్తారు. అదే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటే సిపిఎస్ ఉద్యోగులకైతే ప్రభుత్వ వాటాతో పాటు వారి ప్రాన్ ఖాతాలో వేస్తారు. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ పరిధిలోకి వచ్చేవారికి వాళ్ల రూల్స్ ప్రకారమే చెల్లింపులు జరుగుతాయి. సరే, ఆ పది శాతం సంగతి అది. మరి మిగిలిన తొంభై శాతం పరిస్థితేంటి? దీన్ని మూడు వాయిదాల్లో ఇస్తారని మనకు తెలుసు. కానీ ఇక్కడే ఒక అస్సలైన చాలా ముఖ్యమైన మార్పుంది. అదేంటంటే, చూడండి, ఓపీఎస్ ఉద్యోగులకు ఈ తొంభై శాతం బ్యాలెన్స్ కూడా వాళ్ల జీపీఎఫ్ అకౌంట్లోనే పడుతుంది. కానీ కానీ సిపిఎస్ ఉద్యోగులకు మాత్రం ఈ తొంభై శాతం బకాయిల్ని నేరుగా క్యాష్ రూపంలో చేతికి ఇస్తారు. ఇది నిజంగా వాళ్లకు చాలా పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పాలి. అద్భుతం కదా! సరే, మొత్తం మీద ఈ కొత్త జీవోలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటో ఒకేసారి క్విక్గా చూసేద్దాం. ఓకే, సింపుల్గా చెప్పాలంటే బకాయిలు అనుకున్నదానికంటే చాలా త్వరగా రాబోతున్నాయి. రిటైర్మెంట్ అప్పుడిస్తామన్న పాత ప్లాన్ని పూర్తిగా మార్చేశారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడు మధ్యలో నాలుగు వాయిదాల్లో ఈ డబ్బులిస్తారు. ఎవరి పెన్షన్ స్కీమ్ను బట్టి వాళ్ళకి పేమెంట్ మెథడ్ ఉంటుంది. అన్నింటికంటే హైలైట్ ఏంటంటే సిపిఎస్ ఉద్యోగులకు తొంభై శాతం బకాయిలు నేరుగా క్యాష్ రూపంలో అందుతాయి. అసలు ఈ మార్పు ఎందుకు చేశారని ప్రభుత్వం చెబుతోందంటే, జీవోలో ఇలా రాశారు: ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ బకాయిలను చెల్లించాలని నిర్ణయించడం జరిగింది అని. సో ఉద్యోగుల మంచి కోసమే ఈ నిర్ణయం అని ప్రభుత్వం అంటోంది. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. అనుకున్న టైం కంటే చాలా ముందుగానే ఈ డబ్బు చేతికి రావడం అనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక ప్రణాళికల మీద, వాళ్ల కుటుంబాల మీద ఎలాంటి సానుకూల ప్రభావం చూపిస్తుంది అనుకుంటున్నారు? ఒక్కసారి ఆలోచించండి.